సీనియర్ నాయకులు రామస్వామి గారు, వెంకటస్వామి గారు ఈ సమ్మె యొక్క నేపథ్యాన్ని మీ అందరికీ కూడా వివరించడం జరిగింది. మే 20న దేశవ్యాప్తంగా అన్ని ట్రేడ్ యూనియన్స్, ఒక బీజేపీ అనుబంధంగా ఉన్నటువంటి బీఎంఎస్ తప్ప అన్ని యూనియన్లు కూడా ఈ సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఆల్ ఇండియాలో మొత్తం all trade union ఒక వేదికగా ఏర్పడి సుమారు ఒక 3-4 సంవత్సరాల నుంచి ఒక పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంది దేశంలో. ఈరోజు 11 ఏళ్ళైంది కేంద్రంలో బీజేపీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక విధానం తీసుకుంది. ఆ విధానం ఏంటంటే నేషనల్ డిమానిటైజేషన్ పైప్ లైన్. ఈ యొక్క వాళ్ళు తీసుకున్నటువంటి నేషనల్ పైప్ లైన్ ఏదైతే ఒక విధానం తీసుకున్నారో, ఈ పేరుతోటి పబ్లిక్ సెక్టార్ని మొత్తం కూడా కార్పొరేటర్లకు ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక విధానం అనేటువంటిది ఇలా కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది. అందులో భాగంగా ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని వేలం వేస్తూ వాటిని అమ్ముకుంటూ వస్తున్నటువంటి తరుణం మన కళ్ళ ముందు. ఈ 11 ఏళ్ల బీజేపీ సర్కారు తాను తీసుకున్నటువంటి విధానంలో భాగంగానే ఇలా ప్రభుత్వ రంగాన్ని అంతా కూడా ఎక్కడికక్కడ విచ్ఛిన్నం చేస్తూ ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా మనం చూసినప్పుడు అది ఎల్ఐసి కానీ, ఇన్సూరెన్స్ కానీ, అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ కానీ, ఇవన్నిట్లో కూడా ప్రైవేటు యజమానులకు వాటాలు పెట్టుకొని దాన్ని ప్రైవేటు చేసే విధంగా ఇలా తీసుకొచ్చింది. ఎయిర్ ఇండియాని కూడా ఆ రకంగానే కొలాప్స్ చేస్తూ ఉన్నది. కాబట్టి వీటిని కాపాడుకోవాలని చెప్పి ఈరోజు కార్మిక సంఘాలు మే 20న ఒక దేశవ్యాప్తమైనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మెకు పిలిపించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల మీరందరూ కూడా చూసిర్రు, దేశ స్వాతంత్ర ఉద్యమంలో కార్మిక వర్గం చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఇవాళ మనకు కార్మిక హక్కులు రావడం జరిగింది. స్వాతంత్ర్యం కోసం ఆనాడు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఏ రోజు కూడా ఆ పోరాటంలో లేదు. దాని అనుబంధ సంస్థ అయినటువంటి దాని మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ కూడా అందులో భాగస్వామి కాలేదు. ఇలా ఈ స్వాతంత్రం కావాలి, బ్రిటిష్ వాడు పోవాలని చెప్పి పోరాడి కార్మిక వర్గం అనేక త్యాగాలు చేస్తే మనకు స్వాతంత్రంతో పాటు కార్మిక చట్టాలు కూడా రావడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటి చట్టం కనీస వేతన చట్టం, 8 గంటల పని విధానం, అదేవిధంగా సమ్మె చేసుకునేటువంటి హక్కు, యూనియన్ పెట్టుకునేటువంటి హక్కుని మనం పోరాడి కార్మిక వర్గం తమ రక్త తర్పణ ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఆ హక్కులను ఇలా కేంద్ర బీజేపీ సర్కారు ఒక్క కలం పోటుతోటి ఆ చట్టాలన్నింటినీ, 29 చట్టాలన్నింటినీ రద్దు చేస్తూ నాలుగు కోడ్లుగా తీసుకురావడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా all trade union, ప్రధానంగా సిఐటియు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాడుతూ ఉన్నది.
కానీ ఇలా కేంద్ర ప్రభుత్వం ఆ విధానాన్ని వెనకకు తీసుకోకుండా మొండిగా వ్యవహరిస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ లేబర్ కోడ్లు వస్తే, రేపు అమల్లోకి వస్తే మనకి ఇక్కడ నిలబడి మాట్లాడుకోవడానికి కూడా మనకు రైట్ ఉండదు. రేపు ఇక్కడ యూనియన్ పెట్టుకొని, ఒక దిమ్మ కట్టుకొని, ఒక జెండా ఎగరేసుకోవడానికి మే వస్తే, మేడే వస్తే మనం జెండా ఎత్తుకోవడానికి కూడా వీల్లేదు. ఒక రూమ్ పెట్టుకొని, ఒక కార్యాలయం పెట్టుకోవడానికి కూడా మనకు వీల్లేదు. ఇట్లా కూర్చొని మనం మాట్లాడుకుంటే మన మీద పోలీసు వాళ్ళు వచ్చి మనని దేశద్రోహుల కింద, లేదంటే ఈ కంపెనీకి మీరు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పి మన మీద నెపం వేసి మన మీద కేసులు పెట్టేటువంటి ప్రమాదం. అంటే ప్రైవేట్ యాజమాన్యులకు రైట్ కల్పిస్తూ కార్మికుల యొక్క హక్కులని కాలరాసే విధంగా ఈ నాలుగు కోడ్లు ఉన్నాయని చెప్పి ఈరోజు మన కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఇలా దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తూ అన్ని బావుల మీద ప్రతి ఒక్క కార్మికుని కలిసి వాళ్ళందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ ఈ నాలుగు కోడ్లను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మనం పిలుపునిస్తా ఉన్నాం. ఇటీవలే మే 1వ తారీఖు నాడు మనం జెండా ఎత్తుకున్నాం. మేడే. మేడే అంటే ఏంటిది? కార్మిక దినోత్సవం. అంటే మన 8 గంటల పని దినాలు సాధించుకున్నటువంటి రోజు అది. ఎట్లా వచ్చింది? దానికి కూడా మీ అందరికీ తెలుసు. మే అనేటువంటిది, మేడే ఫస్ట్ ఎట్లా వచ్చింది అది? హేమా మార్కెట్, హే మార్కెట్ అని చెప్పి చికాగో నగరంలో ఉన్నటువంటి కార్మికులు ఆనాడు పెద్ద ఎత్తున పోరాడి ర్యాలీలు చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారి ప్రభుత్వం సైన్యం చేత కాల్పులు చేస్తే అందులో ఏడెనిమిది మంది కార్మికులు నేల కొరిగారు. వాళ్ళ రక్తం నుంచి పుట్టినటువంటి ఈ జెండా ఆ రోజు నుంచి మనం ఈ మేడేనే మన పండుగ అని చెప్పి, మేడేనే మా కార్మికుల యొక్క దీక్షా దినం అని చెప్పి మనం పిలుపునిచ్చుకొని ఇలా మనం మేడే నిర్వహిస్తూ ఉన్నాం, జెండాలు ఎత్తుతా ఉన్నాం. అలాంటి త్యాగాలతో వచ్చినటువంటి ఈ కార్మిక జెండా, కార్మిక హక్కులని ఇలా బీజేపీ ప్రభుత్వం కాలరాస్తా ఉంది. రేపు మన మేడే పండుగ కూడా లేకుండా చేసేటువంటి ప్రమాదం ముందుకు వచ్చింది. అందుకోసం మన హక్కులు పోతా ఉన్నాయి, మన యొక్క ఏదైతే మనం సాధించుకున్నటువంటి చట్టాలు పోతా ఉన్నాయి. రేపు మనకు ఏదైనా అయితే ప్రశ్నించేటువంటి గొంతు లేకుండా చేసేటువంటి విధంగా ఈ నాలుగు కోడ్లు వచ్చినాయి కార్మికులారా. అందుకోసం ఇలా కేంద్ర ప్రభుత్వ విధానాల మీద మనం పోరాడుతున్నాం. దాన్ని మనం వెనక్కి కొట్టేదాకా ఈ ఉద్యమం ఆగదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సింగరేణి సంబంధించి ఇలా Coal India Act ప్రకారం ఖనిజ సంపద అంతా కూడా కోల్ ఇండియాకే ఇవ్వాలి. అలాంటి చట్టం మనకున్నది. ఇలా దాన్ని కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కాలరాస్తా ఉన్నది. ఇలా సింగరేణికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బావులన్నీ కూడా, కొత్తగా వచ్చేటువంటి బావులన్నీ కూడా సింగరేణికే ఇవ్వాలని చెప్పి, సింగరేణి ఒక స్వతంత్ర సంస్థ. తెలంగాణ ఏర్పడ్డ కానించి అంత ముందుకు ఉమ్మడి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఓ ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా తెలంగాణలో సింగరేణి ఉన్నది. అది మన భూమిలో పుట్టినటువంటి మన అందరి సహజ సంపద. ఆ సహజ సంపదని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కన్నేసింది. అన్ని పబ్లిక్ సెక్టార్ని ఎట్లయితే కొలాప్స్ చేస్తుందో సింగరేణి మీద వాళ్ళ కన్ను పడ్డది. ఇప్పుడు కాబట్టి ఈ సింగరేణి అనేటటువంటిది పెద్ద ఎత్తున లాభాలు వచ్చేటువంటి ఈ నల్ల బంగారాన్ని అదాని కంపెనీకి ఇవ్వాలనేటువంటి కుట్రలో భాగంగా ఈరోజు సింగరేణిని వేలం పాటకు వెళ్ళాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇలా రాష్ట్రాల మీద ఒత్తిడి చేస్తూ దీన్ని వేలానికి వేయమని చెప్పి ఈరోజు రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొచ్చింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని తలొగ్గింది. కేంద్రంలో పోరాడుతుంది, రాష్ట్రంలో ఇలా ఈ ప్రభుత్వం కూడా ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని తుంగలో తొక్కి ఈరోజు దీన్ని వేలం వేయడానికి సిద్ధపడతా ఉన్నారు. దీని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మనం బస్సు యాత్ర చేసినాం, పెద్ద ఎత్తున పోరాడుతున్నాం. కేంద్రం ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా వెనకకు రావాలి. ఇలా కొత్త బావులు ఏ వచ్చినా సరే, ఇప్పుడు మన దగ్గర ఇక్కడ సింగరేణి ఏరియాలో ఒక కొత్త బావి వస్తూ ఉన్నది, ఇక్కడ ఉన్నది ఆ బావి. శ్రావణపల్లి బావి సంబంధించి రేపు శ్రావణపల్లి బావిని సింగరేణి సంస్థకే ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.